పెద్ద పండుగ రానే వచ్చింది. పట్నాలు పల్లెబాట పట్టాయి. బస్సులు, రైళ్లు, కార్లు, బైకులు, ఆటోలు ప్రయాణికులతో రహదారులు, రైలు మార్గాలు రద్దీగా మారాయి. పొరుగు రాష్ట్రాలు, రాష్ట్రంలోని పెద్ద పట్టణాల్లో ఉపాధి ఉద్యోగాల కోసం వెళ్లిన వారు సొంతూర్లకు పయనమయ్యారు. అయితే పండుగ ప్రయాణంలో ప్రయాణికులు ప్రైవేట్ బస్సుల ఛార్జీలతో, ట్రాఫిక్ జామ్లతో పలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పండుగ ప్రయాణ ప్రయాసపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
తెలుగు ప్రజల పెద్ద పండగ భోగి సంక్రాంతి కనుమ పండగ వచ్చింది. ఈ పండగకి 4 రోజుల ముందు నుంచే కూడా సుదూర ప్రాంతాల్లో జీవనోపాధి కోసం వెళ్ళినటువంటి ప్రజలందరూ కూడా తిరుగుముఖం పట్టారు. దీంతో పట్టణాలన్నీ కూడా పల్లెలకు పయనమయ్యాయని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఆర్టీసీతో పాటు బస్సులు, ఆర్టీసీ బస్సులు, ప్రైవేట్ ట్రావెల్స్, రైల్వే స్టేషన్లో ట్రైన్ల ద్వారా కూడా లక్షల ప్రజలైతే ఉత్తరాంధ్ర జిల్లాలకు చేరుకుంటున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలకి ముఖద్వారం అయినటువంటి విశాఖపట్నానికి వచ్చి ఇక్కడి నుంచి ఆయా జిల్లాలకు వెళ్తున్నటువంటి ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎక్కువ రద్దీతో ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు ఆర్టీసీ బస్సులు ఏర్పాటు చేసింది, మరోవైపు ప్రైవేట్ ట్రావెల్స్ కూడా విపరీతంగా ఛార్జీలు పెంచి మరి ప్రయాణికులు తరలిస్తున్న పరిస్థితి ఉంది. ఎటువంటి అక్రమాలకు పాల్పడినా కూడా ఏదైతే ప్రైవేటు బస్సులు కూడా ఆశ్రయించి వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. మరోవైపు సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వారందరూ కూడా ట్రైన్లు కూడా ఆధారంగా చేసుకొని తమ పల్లెలకు వెళ్తున్న పరిస్థితి ఉంది. దీంతో ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, విశాఖపట్నంలోని ఆర్టీసీ కాంప్లెక్స్లో ఉన్నటువంటి ఒక పరిస్థితి మనం గమనిస్తే ఇతర రాష్ట్రాల్లో ఉద్యోగాల కోసం, చదువుల కోసం, ఉపాధి కోసం వెళ్ళినటువంటి అందరూ కూడా వాళ్ళ అత్యంత ప్రతి పెద్ద పండుగ అయినటువంటి సంక్రాంతి పండుగకి తరలి వస్తూ కూడా అటు ఒకవైపు పండుగ సెలవులు, మరోవైపు పెద్దలు కూడా సెలవులు పెట్టి వస్తున్న పరిస్థితి ఉంది. ఈ ఆర్టీసీ కాంప్లెక్స్లో చూస్తే మొత్తం కూడా కిటకిటలు ఆడుతున్న పరిస్థితి. ప్రయాణికులందరూ కూడా వాళ్ళ గమ్యస్థానాలకు చేరేందుకు ఏవైతే బస్సులు ఉన్నాయో బస్సులు నిలుక్కుంటూ కూడా ఉన్నటువంటి పరిస్థితి. వచ్చిన బస్సును కూడా ఎంత త్వరగా బస్సు ఎక్కి తమ గమ్యస్థానానికి చేరుకుంటామని చెప్పి ఒక ఆతృతతో కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి. మరికొంతమంది అయితే తర్వాత బస్సు కోసం కూడా ఎదురు చూస్తూ కూడా ఇక్కడంతా కూడా రద్దీగా ఉన్న పరిస్థితి. ఇదే పరిస్థితుల్లో మరోవైపు ట్రైన్లు కూడా కిటకిటలు ఆడుతున్నాయి. ఎందుకంటే ఉత్తరాంధ్ర జిల్లాలో ముఖద్వారం విశాఖపట్నం, ఈ ముఖద్వారం ఎక్కడికి వచ్చారు, ఏ ఏ ప్రాంతాల నుంచి కూడా విశాఖపట్నం చేరుకొని విశాఖపట్నం నుంచి ఆయా జిల్లాలకి, అంటే అటు శ్రీకాకుళం జిల్లాలో చివరన ఉన్నటువంటి ఇచ్చాపురం కావచ్చు, ఇచ్చాపురం ఆనుకున్నటువంటి ఒడిశాకి వెళ్ళాలన్నా కూడా ఎక్కడి నుంచో వెళ్ళాలి కాబట్టి, మరోవైపు పార్వతీపురం మన్యం జిల్లాలో పార్వతీపురం ఆనుకున్నటువంటి రాయగడ ఒడిశా కూడా ఇక్కడి నుంచే వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. ఇటువైపు చూసుకుంటే తూర్పుగోదావరి జిల్లా చివరన ఉన్నటువంటి తుని వరకు కూడా ఇది ఒక సెంటర్ పాయింట్గా ఉంది. కాబట్టి ప్రయాణికులందరూ కూడా ఈ విశాఖపట్నం చేరుకొని ఎక్కడి నుంచే గమ్యస్థానాలకి వెళ్ళే అవకాశాలు ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో రద్దీ అయితే కనిపిస్తుంది. ఇది గత 3 రోజులుగా కూడా ఇదే పరిస్థితి ఉంది. మరోవైపు ఆర్టీసీ అయితే అధికారులు అయితే బస్సులు వేసామని చెప్తున్నారు. రైల్వే కూడా ఎక్కువ స్పెషల్ ట్రైన్లు కూడా వేసింది. అయినప్పటికీ కూడా లక్షల మంది 3 జిల్లాల్లో ఉన్నటువంటి, ఉమ్మడి జిల్లాల్లో ఉన్నటువంటి ఏదైతే ప్రజలందరూ కూడా గ్రామ పల్లెల్లో తమ తల్లిదండ్రులను వదిలి, పిల్లల్ని వదిలి పొట్ట చేత పట్టుకొని బయటకు వెళ్ళినటువంటి దినసరి కూలీలు కావచ్చు, ఉద్యోగాల కోసం సుదూర ప్రాంతాలకు వెళ్ళి జీవిస్తున్నటువంటి వారు కావచ్చు, ఇతర కారణాలతో బయట ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పెద్ద పండుగకు సంబంధించి కూడా వస్తున్న పరిస్థితి ఉంది. ఈ 3 రోజులు కూడా పిల్ల పాపలతో గ్రామాల్లో సరదాగా గడిపి తిరిగి తమ జీవనోపాధి కోసం ఉన్నటువంటి ఆయా ప్రాంతాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నట్టు నేపథ్యంలో ఈ పండుగనైతే తెలుగు ప్రజలు అత్యంత పెద్ద పండుగగా ప్రతిష్ట జీవితంలో ఒక ఈ పండుగ అంటే పెద్ద పండుగ సంక్రాంతి అనేది విధంగా మరోవైపు రైతులు కూడా పండించుకున్నటువంటి పంటలు ఏవైతే ఉన్నాయో ఆ పంటలతో సంతోషంగా ఉంటూ చేతిలో డబ్బులు ఉంటాయి కాబట్టి పండుగ జరుపుకునేది ఆ పూర్వం నుంచి వస్తున్నటువంటి ఆచారం ఏదైతే ఉందో దీనికి సంబంధించి తెలుగు ప్రజలు అత్యంత వైభవంగా జరుపుకునేటువంటి ఈ పండగకి సుదూర ప్రాంత ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తరలి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, inews, Visakhapatnam.